హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ చూపిస్తా చూడండి. వీటి పేరైతే నాకు తెలియదండి, కానీ సేమ్ మన డిసెంబర్ ఫ్లవర్స్ లాగానే ఉంటాయి. ఎప్పటికి పూస్తాయండి, మనకి పూజకు మాత్రం డైలీ వస్తాయండి. నా దగ్గర ఇవి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది white, yellow, violet and white mix అయిన ఫ్లవర్స్ కొంచెం చూపిస్తాను అండి. కాకపోతే ఇది బాగా వచ్చినాయి ఫ్లవర్స్. ఈరోజు పూజ కోసమని నేను ఎల్లో, బ్లూ తెంపానండి. ఈ వైట్ ఏమో ఉంచేసినండి, చాలా బాగున్నాయి కదా, చెట్టు నిండా వచ్చాయి ఇవి. ఇది ఇంకో కలర్ అండి, వైలెట్ అండ్ వైట్ మిక్సింగ్ అయ్యి ఉంటాయండి ఇవి. ఇదిగోండి, ఈరోజు పూజ కోసమని ఇవి తెంపానండి. ఈ why violet flowers and ఈ ఎల్లో ఫ్లవర్స్ తెంపానండి. ఇదిగోండి, ఇంకా ఉన్నాయి ఇటు. కానీ వీడియోలో వైట్ ఫ్లవర్స్ లాగానే కనిపిస్తున్నాయండి, కానీ వైట్ కాదు, ఇవి ఎల్లో అండి. చూపిస్తాం, మూడు ఫ్లవర్స్ కూడా ఒక దగ్గర పెట్టి చూపిస్తాను మీకు. అలాగే మనం మాస్ రోజెస్ మొన్న పెట్టుకున్నాం కదండి, చూడండి కటింగ్స్ పెట్టాను కదా, చూడండి ఫ్లవర్స్ బ్లూమింగ్ అయినవి. ఇదేమో ఎల్లో, పింక్, టిక్ పింక్ రెండు ఒకే బాక్స్లో పెట్టాను, టూ కలర్స్. ఇది సపరేట్గా ఎల్లో పెట్టానండి, ఇందులో కనకాంబరం కలర్ పెట్టానండి. ఇందులో ఏమో వైట్ అండ్ రెడ్ కలిపి పెట్టానండి, టూ కలర్స్. ఇదిగోండి డిఫరెన్స్. కాకపోతే ఎల్లో ఫ్లవర్ చాలా పెద్దగా వస్తుందండి సైజు, ఈ బ్లూ హైలైట్ మాత్రం చిన్నగానే ఉంటుంది. ఇదిగోండి వైట్. నాకైతే వీటి పేరు తెలియదండి. కట్ల పువ్వు అనేది ఈ బ్లూ కలర్ ఫ్లవర్ ఉంది. ఇవి మరి సేమ్ ఒకే జాతికి చెందినవి, కానీ వీటి పేరు అయితే నాకు తెలియదండి. చూడండి ఎలా బ్లూమ్ అయ్యాయో. ఇదైతే నేను మన పాత ఫ్రిడ్జ్లో పెట్టానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.